హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను దోశలు దోశల్లో కాంబినేషన్గా పండుమిర్చి చికెన్ అయితే చేశానండి. పండుమిర్చి కాంబినేషన్లో చికెన్ కర్రీ ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. ఒకసారి మీకు మిర్చి దొరికితే మాత్రం ట్రై చేయండి, నార్మల్ కారంతో వాడకుండా. ఇంకా నేను దీన్ని ఎలా చేశాను ఏంటి అనేది అయితే మాత్రం ఫుల్ వీడియోలో అయితే వెళ్ళిపోదామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఫస్ట్ నేను ఇప్పుడు ఈ చికెన్ కర్రీ కోసం ఇదిగోండి చికెన్ తీసుకున్నాను. చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసేసి దీంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఉల్లిపాయ పేస్టు, తర్వాత కొద్దిగా కారం, కారం లిటిల్ బిట్ చాలా తక్కువ వేసానండి, ధనియాల పౌడరు అంతవరకు వేసి ఇది మొత్తం కొద్దిగా పెరుగేసి కలిపి మ్యారినేషన్ చేసుకొని పక్కన పెట్టాను. గంటన్నర అయింది నేను దీన్ని కలిపి పక్కన పెట్టేసుకొని. ఇప్పుడు మనం ఇంకా పండుమిర్చి చికెన్ అయితే రెడీ చేసేసుకుందామండి. పండుమిర్చి కారంతో చేస్తున్నాను అనేది కొద్దిగా స్పైసీగా, దేని కాంబినేషన్ లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు ఫస్ట్ నేను కళాయి పెట్టేసుకుంటాను. కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించి ఈ కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాం. కొంచెమే వేసానండి ఆయిల్ అయితే చాలా తక్కువ. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాలి. ఓకే అండి, మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు నేను స్టవ్ కొద్దిగా తగ్గించి ఇందులో ఈ చికెన్ అయితే వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ చికెను మనం ఇందులో వేసేసుకున్నాం కదండి, దీన్ని అయితే నేనేం కదపట్లేదు. ఒక రెండు నిమిషాలు మనం ఇట్లా దాని మీద మూత పెట్టేసుకుని దాన్ని అట్లా ఉంచేద్దాం. ఒక రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాల వరకు అనుకోండి, అట్లా ఉంచేద్దాం. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. ఈలోగా మనం ఏం చేద్దామంటే, నేను ఒక పది పన్నెండు పండుమిర్చీలు అయితే తీసుకున్నానండి. ఇంక ఇది మనం అచ్చం ఈ మిర్చి ఘాటుతో ఈ కారంతోనే చేసుకుంటాం అనమాట. కొంచెం స్పైసీగా చక్కగా పులుసులాగా ఉండేలాగా అనమాట, కారం కారంగా ఈ కాలం జలుబులకి ఇది టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ పండుమిర్చి కారంతో చేపల కూర కానీ చికెన్ కానీ ఒకసారి అయితే మీకు మిర్చి దొరికితే ట్రై చేయండి. ఇప్పుడు వీటిని కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా మనం పేస్ట్ అయితే పట్టేసుకుందాం. పట్టుకుని ఈ పేస్ట్ కర్రీలో కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి పండుమిర్చి పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఇట్లా పక్కన ఉంచుకొని మనం కర్రీ ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కర్రీ కలుపుకుందామండి. ఇప్పుడు దీనిలో మనం పండుమిర్చి పేస్ట్ పట్టుకున్న దాన్ని వేసేసుకుందాం. ఇంకా ఇది అడుగంటకుండా చక్కగా ఈ కారం మొత్తం మగ్గిపోయే వరకు ఒక ఇరవై నిమిషాల వరకు అయితే మూత పెట్టేసి మగ్గించుకుందామండి. కంప్లీట్గా ఇరవై నిమిషాలు. నేను మూత అయితే పెట్టేసుకుంటున్నాను. దీన్ని ఇరవై నిమిషాలు ఇంకా అట్లా వదిలేద్దాం మనం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఇది మొత్తం దానిలో వచ్చిన ఎసరే ఫ్రెండ్స్, నేనైతే ఎసరేం వేయలేదు. కొంచెం ఉడకాలి కాబట్టి పెద్ద బాయిలర్ చికెన్ అండి, కొద్దిగా ఇప్పుడు ఎసరు అయితే వేసేసుకుందాం. ఉప్పు కారం చూసుకొని ఏమైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
కొద్దిగా సాల్ట్ పడుతుంది, చాలా కొంచెం. కారం అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఇది సగం అయ్యే వరకు అయితే ఉడకబెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మన కర్రీ ఎంతవరకు అయిందో ఒకసారి అయితే మూత తీసి చూసుకుందామండి. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చిందండి. ఇంకా కొద్దిగా ఈ సూప్ కొంచెం దగ్గరకు వస్తే సరిపోద్ది మనకి. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను కొద్దిగా ఉల్లికాడలు వేసుకుంటున్నాను. గరం మసాలా అండి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇంకా కర్రీ అయితే అయిపోయినట్టేనండి. మనకి ఇంక ఈ సూపు సరిపోద్ది, చిక్కగా అయిపోయింది కదా, సరిపోద్ది. ఇప్పుడు దింపేసి
ఓకే అండి, ఫైనల్గా మనకు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను దోశలు కూడా వేసేసాను. ఇంక ఇప్పుడు ఈ దోశలు కాంబినేషన్లోకి ఈ చికెన్ కర్రీ తోటి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. నా వీడియో అయితే చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.